ఎలక్ట్రీషియన్ డే సందర్భంగా గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ ఆధ్వర్యంలో నగరంలో సంబరాలు నిర్వహించారు. స్థానిక విక్రమ్ హాల్ నుంచి దేవి చౌక్, కంబాల చెరువు మీదుగా శ్రామిక భవనం వరకు ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ భవన నిర్మాణ కార్మికుల్లో ఒకరిగా ఉన్న ఎలక్ట్రికల్ కార్మికులకు ఎటువంటి న్యాయం జరగలేదని ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ గోడు పట్టించుకోవడం లేదని, దిక్కుతోచని స్థితిలో ఉన్న భవన నిర్మాణ కార్మికులను అడ్డుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సంక్రాంతి కానుకగా 3 బెనిఫిట్స్ విడుదల చేస్తామని ప్రకటించిన ఆచరణకు నోచుకోలేదన్నారు. ఫిబ్రవరి నుంచి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, కార్మికులకు న్యాయం చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. అనంతరం శ్రామిక భవనం వద్ద థామస్ అల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యూనియన్ కార్యదర్శి ఆసాపు శ్రీనివాస్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ట్రేడ్ యూనియన్ ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున ఎలక్ట్రికల్ సోదరుల ఎలక్ట్రీషియన్ డే శుభ సందర్భంగా మా ఎలక్ట్రికల్ షాపుల యాజమాన్యానికి, మా వినియోగదారులకు, మా బిల్డింగ్ కాంట్రాక్టర్స్కు, బిల్డర్స్కు, ఇంజనీర్స్కు, అలాగే మా ఎలక్ట్రికల్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ఎలక్ట్రీషియన్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, మరి ఏదైతే ఈ ఎలక్ట్రికల్ యూనియన్ అనేక రంగాలుగా అభివృద్ధి భాగంలో భాగంగా మరి ముందుకు దూసిపోతున్నది. అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎలక్ట్రికల్ సోదరులు ఏ విధంగా అయితే ఆపదలో ఉన్నారో, మరి గతంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు విన్నవించుకోవడం జరిగింది. అయ్యా, మా బాధలు ఇవి ఉన్నాయి, మాకు ఈ భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ద్వారా అనేక పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా 2018 నుంచి మూలన పడేసి ఉన్నారు. అనేక సార్లు ఫిర్యాదులు చేసాం, అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. కనీసం మరి కార్మిక శాఖ మంత్రివర్యులు ఏదైతే మనకి సంక్రాంతి శుభాకాంక్షలతోటి మేము మొన్న 3 పథకాలు మీకు డెలివరీ చేస్తామని చెప్పారు. అయ్యా, మీరు 3 పథకాలు కాదు కదా, ఒక్క పథకం కూడా డెలివరీ చేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది ఈ రోజునే. ఒక కార్మిక శాఖ మంత్రి ఎక్కడా అని అడుగుతున్నాం మేము ఈ రోజునే.